మనలో ఎవరము కూడా మన జన్మను, మన యొక్క రూపాన్ని నిర్ణయించుకొని పుట్టలేదు. మనం అనుభవించటానికి ఈ జగత్తుని మన దేహ అవయవాలు ఈ సృష్టిలో ఉన్న దానికి అనుసంధానం కలిగించి దానిని పీల్చుకుంటే నీవు బ్రతుకుతావు. సో ప్రాణవాయు పీల్చుకోవడానికి నీ దేహంలో రెండు ముక్కు, దానికి సంబంధించి డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లోనికి రెండు పైపులు, ఆ ఊపిరితిత్తులు లోపల ఉండటం విచిత్రంగా ఉండలేదా? ఎవరయ్యా చేశారు దాన్ని? అమ్మను అడుగు చూడు చేసిందేమో, నాన్న అడుగు చూడు. నీకు అవసరమైన గాలి ఉంది, అది పీలిస్తే నువ్వు బ్రతకాలి గనుక నీకు అమ్మ కడుపులో ఉండగానే ఊపిరితిత్తులు అవసరం, దానికి ఒక రెండు ముక్కులు అవసరం. ఆహా, తింటే ఆ తిన్నది గొంతు దాటి అవతులకు పోతే మరలా అది వెనక్కి రాకూడదు. స్ప్రింగ్ టైప్, ఎలకలను పట్టడానికి స్ప్రింగ్లు వేసి పెట్టచ్చావా? అది ఏం చేస్తుంది, ఎలక వచ్చేస్తుంది, లోపలికి దిగిపోద్ది, ఇంకా బయటికి రాదు. అలాంటి సిస్టమ్ పెట్టేసాడు లోపలైనా, తెలుసావా? నువ్వు మింగేస్తావు, అలా మింగేసి లోపల పడి మళ్ళీ బయటికి రాదు అది. ఇక ఎంతో బలవంతంగా బయటికి వస్తే తప్ప. మంచి సిస్టమ్ అది. నేరుగా ఎక్కడికి వెళ్ళిపోవాలి? జీర్ణాశయంలోకి వెళ్ళిపోవాలి. అదంతా సిస్టమేటిక్గా మొత్తం ఇదైపోవాలి, మన బ్లడ్లో కలిసిపోవాలి. అప్పుడు నీ దేహానికి బలం రావాలి. ఏంటి సార్ ఈ సిస్టమ్ అంతా? చెప్పకూడదా? ఏ సైంటిస్ట్ తయారు చేశాడో దీన్ని ఇలాగా? అంటే నీ జన్మ వెనకాల, నీ బ్రతుకు వెనకాల ఉన్నది ఎవరు? దేవుడు. నీకు మరణాన్ని ఇచ్చింది కూడా ఎవరు? కరెక్టేనా? హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం. మరణాన్ని నియమించిన దేవుడు ఇంకో విషయం చెప్పాడు అక్కడ. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని డెసిషన్ చేసాడు, ఆయన నిర్ణయం చేసేసాడు, శాసనం చేసేసాడు, అయిపోయింది. దీనికోసం శాసనసభలో తీర్మానం కోసం పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన నిర్ణయం చేసాడు, అది జరుగుతుంది అంతే. అంటే నీకు మరణాన్ని నియమించింది ఎవరో? దేవుడు. నెక్స్ట్, అటు తరువాత తీర్పు జరుగును. అదే ఉంది అక్కడ. మనిషి చావు కాదు భయపడాల్సిందే, తీర్పుకి.
నువ్వు భయపడ్డా భయపడకపోయినా చావు నీ దగ్గరికి నీకు నియమించబడింది, దాన్ని ఎవరో తప్పించుకోలేరు. నువ్వు తప్పించుకోవడానికి దేవాది దేవుడు ఒక అద్భుతమైన ఏర్పాటు చేశాడు. తీర్పు నుంచి బయటపడటానికి నీ జీవితంలో నడవలసినటువంటి నీ జీవన శైలిని ఆయన యందు విశ్వాసం ఉంచి నడు. అవునా కదా? నువ్వు ఆయనపై నమ్మకం ఉంచి బ్రతుకు, తీర్పులో బయటపడిపోతావు, నిర్దోషివని తేల్చబడతావు. ఆ తరువాత నీకు మరణం తర్వాత తీర్పు ఉందనంటే మరణం తర్వాత నువ్వు ఉంటావనా ఉండవనా? ఉంటావనా ఉండవనా? ఉంటావు. నువ్వు మరణం అనంటే నీ దేహాన్ని వదిలిపెట్టిపోతున్నావు నువ్వు, అంతే. నెక్స్ట్ ఎక్కడ పోయి ఉంటావు? ఎందుకో ఏం పని అంటే ఆయనకి అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తావు, ఎందుకు పోతావు? అదే కదా. కొరింథీ రెండో పత్రిక 5:10. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. ఎందుకంటే చెప్తున్నాడు, తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, దేహంతో అంటే బ్రతికున్నంత కాలం ఈ దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు. ఎవ్వరు మిస్ అవరు, ఎవ్వరము తప్పించుకోలేం. ప్రతి వాడును దాని ప్రతిఫలం పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. దేహముతోనా దేహం లేకుండానా? దేహాన్ని ఇక్కడికి వదిలిపెట్టిపోయావు, వెళ్ళిపోతావు అక్కడికి. ఎందుకు? బ్రతికున్నంతకాలం ఈ దేహంతో నువ్వు ఏమేమి చేసావో దాని అంతటిని లెక్క చెప్పి దాని ఫలం పొందటానికి. నెలంతా డ్యూటీ చేశారు, జీతం తీసుకోవాలిగా, కష్టపడ్డారు కదా, మంచి కోసమైనా చెడు కోసమైనా. ఈ జీవితంలో మీరు చేయగలిగింది రెండే రెండు పనులు, దాని జీతం తెచ్చుకోవాలి ప్రతి మనిషి. ఏంటివి? ఎన్ని రకాల పనులు చేస్తారు? రైతు రెండే రెండు పనులే, నీకున్నదే రెండే రెండు పనులు భూమి మీద. అయితే మంచి పనులు చేస్తావు, లేకపోతే అంతే. మంచి పనులు చేయంటే నువ్వు ఆయన మీద ఆధారపడి చేయి, చెడ్డ పనులు చేయాలంటే నీ ఇష్టం. నువ్వు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా నో ప్రాబ్లం, నీ ఇష్టానుసారంగా బ్రతికేసేయి. కానీ మరణం మాత్రం నీకు అంతం కాదు. నువ్వు ఒంటరిగా ఆత్మరూపిగా వెళ్ళిపోయి ఆత్మరూపి అయిన జడ్జి ముందు నిలబడి నీవు చేసిన దానికి జీతం పుచ్చుకొని మరలా ఎక్కడికో వెళ్తావు. అసలు నిన్ను చేసిందే నిత్యం ఉండేవాడుగా, నిత్యము తన యుద్ధం ఉండేవాడుగా నిన్ను చేసుకున్నాడు. కానీ నువ్వు వచ్చిన ఈ జీవిత పరమార్థాన్ని మర్చిపోయి ఎలాగంటే అలాగ బ్రతికేసి వెళ్ళిపోతే ఎవరు చెప్పాలి దానికి సమాధానం?
ఎవరు చెప్పాలి? నీ కుక్క నీ మాట వినకపోతే దెబ్బలు పెడతావు, అవునా? ఎందుకంటే అది నేను చెప్పిందే చెయ్యాలి. ఆహా, ఎంత జ్ఞానం! మరి నువ్వెవరి కోసం వచ్చావు భూమి మీదకి? చెప్పాలి కదా నీ జీవితానికి లెక్క. నీ కూలి నువ్వు తెచ్చుకోవాలి. భూమి మీద ఎంత పెద్ద ధనవంతుడైనా కూలోడే, నమ్ముతారా? ఎంత పెద్ద ధనవంతుడైనా కూలోడు అంటే అర్థం ఏంటండి? తప్పు చెప్తున్నాను కొందరేమో. యోబు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? నీ దినాలన్నీ చేసిన వాటికల్లా ఏం తెచ్చుకోవాలి సార్? కూలి తెచ్చుకోవాలి సార్. విచిత్రం ఏంటంటే దేహాన్ని వదిలిపెట్టేసి ఇది ఎట్లా ఉంటుందంటే పని చేసి వచ్చి ఇంటికి వెళ్ళి స్నానం చేసుకొని మంచి బట్టలు వేసుకొచ్చేసి కూలి తిన్నట్టు ఉంటుంది అనమాట. ఇది దేహాన్ని వదిలిపెట్టి ఆత్మపోయిన నీవు అక్కడికి వెళ్ళాలి. అందుకనే నరునికి మరణం అంతం కాదు, తీర్పు తర్వాత నీకు మరో జీవితం ఉంది. అయితే అది నిత్య జీవమైనా లేకపోతే నిత్య నరకమైనా. అందుకనే ఇది నియమించింది ఎవరో? మనిషి తనకు తానుగా తెచ్చుకుంది కాదు. ఇవన్నీ మానవుల చేతులు. నేను చెప్పిన ఈ సంగతులు ఏవి కూడా మానవుల చేతిలో ఉన్నవి, పూర్తిగా ఆయన ఆధీనంలో మానవ జాతికి ఇవ్వబడ్డాయి. కనుకనే మానవుడు అన్నవాడు 100% భూమి మీద నువ్వు సంతోషంగా దేవుడు లేకపోయినా బ్రతకాలను అనుకుంటున్నావేమో, ఆయన ఉంటేనే నీకు సంతోషం. నువ్వు అది గ్రహించలేకపోవచ్చు, అఫ్ కోర్స్ లేకపోయినా ఉండొచ్చు, కానీ నువ్వు ఆయన సంతోషంగా బ్రతుకుతున్నప్పుడు నిజంగా ఎవరికి దేవుడు గుర్తుకొస్తాడండి? పెళ్లి రోజు మీరు ఎవరైనా ప్రసంగం వింటారా? ఎవరు వింటారండి ప్రసంగం? పెళ్లి రోజు, పెళ్లి జరుగుతున్నప్పుడు చచ్చిపోయిన చావు దగ్గర ఉన్నారు అనుకోండి, అబ్బా అసలు అట్లాంటి టైం నాకు దొరకాల. <laughs> నిజమండి, చావు దగ్గర ఖచ్చితంగా వెళ్తా, 5 నిమిషాలైనా సరే ఖచ్చితంగా చెప్పాలి. నోరు మూసుకొని వింటాడు ఎంత పెద్ద మొనగాడైనా. నిజమా కదా? అందుకని అన్ని ఆనందంగా సంతోషంగా జరిగిపోతే దేవుని గురించి చింత నీకు ఉంటుంది? కానీ నువ్వు సంతోషంగా బ్రతుకుతున్నా నీకు దైవ చింతన నీకుండాలి.
యోబు చూడండి, పిల్లలు అంత ఆనందంగా, అంత కావలసినంత సమృద్ధి ఉంది, పిల్లలు ఆనందంగా విందులు చేసుకుంటున్నారు. అమ్మో, ఈ విందు కార్యక్రమాలు, ఈ సంతోషంలో దేవుని ఎక్కడైనా మాటలతో చేష్టలతో దూషించి దేవునికి నా పిల్లలు దూరం అయిపోయారు అని ప్రతి ఉదయమున అరుణోదయమున లేచి తమ పిల్లల కోసం ఏం చేశాడట? దహన బలులు అర్పిస్తూ వచ్చాడటండి బాబోయ్. ఇది కదా భక్తి అంటే. ఆనందం సంతోషం ఉంటే దేవుని మర్చిపోయి బ్రతుకుతావా? కనుక ప్రియ దేవుని పిల్లలారా, దయచేసి నా మనం ఆలకించి, ఇవి నిర్ణయించింది దేవుడు కనుక పూర్తిగా దేవునిపై విశ్వాసం ఉంచిన నరుడు బ్రతికి తీరాల్సిందే. వాడికి వేరే ఆపర్చునిటీ లేనే. మీలో దేవుని యొక్క భయభక్తులు ఉంటే చాలండి, మీరు బ్రతకండి చాలు, ప్రపంచ సంగతి వదిలేసేయండి. ఎందుకంటే ఎవరినో చూస్తూ బతికే బ్రతుకు కాదు ఇది. నా బ్రతుకు కోసం నేనే ఆయనకి లెక్క చెప్పుకోవాలి కదా. రైట్, వెళ్దాం. ఐదవది, నరుడు మానవాతీతుడు కాడు. అంటే అర్థం ఏంటండి? నరుడు మానవాతీతుడు కాడు. నరుడు ఏం కాదు? మానవాతీతుడు కాడు. అంటే అర్థం ఏంటండి?